మీనరాశి. మీనరాశి వారికి గురువు వలన వ్యాపారాల యందు చాలా లాభాలుంటాయి. ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగం చేసే స్థలంలో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కూడా అదేవిధంగా ఉంటుంది. ఆ ఉద్యోగంలో కూడా మీరు పట్టుదలతో శ్రమిస్తారు. ఏదో సంస్థకు మేము ఉద్యోగం ఉండి ఏదో చేస్తున్నాం అనుకోకుండా, ఆ ఉద్యోగం నాది, ఇది నా సంస్థ, నేను కష్టపడితే సంస్థకు లాభం, అప్పుడు సంస్థకు లాభం వస్తే మాకు జీతాలు పెరుగుతాయన్న భావనతో మీరే కాకుండా ఇతర ఉద్యోగులను కూడా ప్రేరేపిస్తారు. ఆ దిశగా కష్టపడి పనిచేసే తత్వాన్ని వాళ్ళు కూడా బోధిస్తారు. ఇది యాజమాన్యం గుర్తిస్తుంది, తగిన ప్రతిఫలం మీకు ఇస్తుంది. ఈ మాసాంతంలో కొంచెం శని ప్రభావం ఉంది. ఏదైనా పనులు చేయాలనుకున్న 1-2 సార్లు ఆలోచించండి. తొందరగా కోపానికి రావడం వల్ల మీలో ఉన్నటువంటి తత్వం ఏంటంటే, కోపానికి వస్తారు, రెండు మాటలు అంటారు, మళ్ళీ వెనకకు చూసుకుంటే అది అనేది లేకుండే అనే భావన మీలో ఉంది. క్షమాతత్వం అంటారు దీన్ని. అది ఉంది. కానీ అప్పటికే మనస్సు విరగనేని మరి అంట నేర్చునా అన్నట్టుగా బాధపడే వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. మనస్సు గాయపడ్డదనుకోండి కోపం వల్ల మనం దాన్ని మార్పు చేయలేము. కాబట్టి కోపానికి రావాలి అనుకున్నప్పుడు కాస్త ఆలోచన చేయండి. కోపం రావాలి అనుకున్నప్పుడు మనం అనే మాటలు మనకే కొన్ని సందర్భాల్లో తెలియకపోవచ్చు. కానీ ఇతరులను బాధ పెట్టకుండా కొంచెం మాసాంతంలో ఓపికతో వ్యవహరించండి. తప్పకుండా భగవత్ కృప మీపై ఉంటుంది.